కనుమర్లపూడి వెంకటనారాయణ కుదువ వ్యాపారుల సంఘ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కుదువ వ్యాపార సంఘ నిధులను నేతల ఫ్లెక్సీల ఏర్పాటుకు ఉపయోగించి వాటిని దుర్వినియోగం చేయడం ఎంతవరకు సమంజసమని ప్రస్తుత కుదువ వ్యాపార సంఘ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షుడు కోట రమేష్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ కనుమర్లపూడి వెంకటనారాయణ కుదువ వ్యాపార సంఘ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో నిధుల దుర్వినియోగం విషయమై తన దగ్గర ఆధారాలు ఉన్నాయని పేర్కొన్నారు. కావలిలోని వ్యాపారులందరూ గౌరవించే గ్రంథి యానాశెట్టిని కనుమర్లపూడి వెంకటనారాయణ కుదువ వ్యాపార సంఘ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ఎందుకు పిలవలేదో తెలపాలని పేర్కొన్నారు. తన గురువంటూనే ఈ విధంగా కనుమర్లపూడి నారాయణ ఎలా చేశారని పేర్కొన్నారు.
గ్రంథి యానాశెట్టి గారంటే ఒక చరిష్మా వ్యక్తిగా, అందరూ గౌరవించే వ్యక్తిగా, మా వయసు అంతా అభిమానించే వ్యక్తిగా ఎంతో గొప్ప పేరుంది ఆయనకి.
నారాయణ ఆక్రమించుకున్న ఇంటి స్థలాన్ని మున్సిపల్ అధికారులు ప్రభుత్వ స్థలమని గుర్తించి పగలగొట్టిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు.
ఆయన మరణించాక గౌరవనీయులు మన ఎమ్మెల్యే శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు ఆయన సొంత నిధులతో, ఆయన మీద అభిమానంతో విగ్రహావిష్కరణ చేశారు.
ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గ్రంథి యానాశెట్టి విగ్రహాన్ని తన సొంత నిధులతో నిర్మించడం జరిగిందని, ఈ విషయాన్ని అందరూ హర్షిస్తుంటే నారాయణ ఓర్వలేక ఈ విధంగా మాట్లాడారని ఆరోపించారు.
ఆ తర్వాత అక్కడ కొంతమంది నాయకులు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో కొంత వివాదం నెలకొంది.
నారాయణపై మరికొన్ని ఆరోపణలు కూడా కోట రమేష్ చేయడం జరిగింది.
ముఖ్య అందరికీ నమస్కారం. కావలిలో గ్రంథి యానాశెట్టి గారంటే ఒక చరిష్మా వ్యక్తిగా, అందరూ గౌరవించే వ్యక్తిగా, మా వయసు అంతా అభిమానించే వ్యక్తిగా ఎంతో గొప్ప పేరుంది ఆయనకి. ఆయన మరణించాక గౌరవనీయులు మన ఎమ్మెల్యే శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు ఆయన సొంత నిధులతో, ఆయన మీద అభిమానంతో విగ్రహావిష్కరణ చేశారు. ఆ తర్వాత అక్కడ కొంతమంది నాయకులు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో కొంత వివాదం నెలకొంది. ముఖ్యంగా కనవలపూడి నారాయణ మాజీ కౌన్సిలర్, ఆయన చేసిన వ్యాఖ్యలు, మా గురువు గారు ఆయన అంటే నాకెంతో గౌరవం అంటూనే ఆయన అసలు ఆయనకి మనసులో ఎంత దురుద్దేశం ఉందో ఆయన మాటలోనే తెలుస్తుంది. ఆయన ప్రతి ప్రతి ఒక్క ప్రెస్ మీట్లో యానాశెట్టి గారు చాలా గౌరవం, చాలా అభిమానించామని చెప్పే వ్యక్తి ఆయన కుదవ వ్యాపార సంఘ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున గల్లీ నాయకుల నుంచి బడా నాయకులే పిలిచారు. కుదవ వ్యాపార సంఘానికి ఎంతో తోడ్పడిన గ్రంథి యానాశెట్టి గారిని అసలు ఆయన ఆహ్వానించలేదు. మా యొక్క వ్యాపార సంఘ చాలామంది చెప్పారు ఆయన ఆహ్వానించాలని, కానీ పెడచెవిన పెట్టి ఆయన ఆ ప్రమాణ స్వీకారం గ్రంధి యానాదిశెట్టి గారిని ఆహ్వానించగానే పిలి పూర్తి చేశారు. మరి నీ యొక్క అభిమానం అప్పుడు ఏమైంది? నువ్వు గౌరవ అధ్యక్షుడిగా ఉన్నావు, కుల వ్యాపార సంఘ అధ్యక్షుడిగా ఉన్నావు కదా. మరి మన కుల వ్యాపార సంఘంలోని నిధుల్ని వైకాపా పార్టీ నాయకులకి వాళ్ళ ఫ్లెక్సీలకి ఎలా వాడావు? అదేవిధంగా ఆ వాళ్ళ నాయకుల పుట్టినరోజు కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కూడా పేజీ నెంబర్ ఇరవై నాలుగు జమా ఖర్చు పుస్తకాల్లో పేజీ నెంబర్ ముప్పై నాలుగులో ఫ్లెక్సీలు ఖర్చులు రాస్తున్నావు. అసలు మన కుల వ్యాపార సంఘం డబ్బులు తీసుకుపోయి నువ్వు వాళ్ళ ఖర్చు పెట్టేవేంది? ఇదేనా నువ్వు మాకు చేసే న్యాయం? నువ్వే పెద్ద నిజాయితీగా మాట్లాడుతున్నావే, నేను నిజాయితీ పరునని. నువ్వు మున్సిపాలిటీ స్థలాలు ఆక్రమించి షాపులు కట్టి బాడుకి ఇచ్చావు, వాటిని మున్సిపాలిటీ దగ్గర కూల్చివేశారు. ఎవరు కాల్పడుతున్నా అందరూ తెలుసు. నువ్వేంది నిజాయితీ గురించి మాట్లాడుతున్నావు? నువ్వు ఎంత గౌరవాన్ని చెప్తే గౌరవం నువ్వు నువ్వు నీ గౌరవం నువ్వు కాపాడుకోవాలి, నీకై నువ్వు చెప్పుకోకూడదు గౌరవం అని. ఇంకా చెప్పాలి నీ గురించి, కరోనా సమయంలో నువ్వు మా బంగారు కుదంగార దగ్గర వసూలు చేసి ఎక్కడ రుద్రకోటలో ఏ కొద్దిగా కోడిగుడ్లు కూరగాయలు పంచావు, ఆకుకూరలు పంచావు, పంచి మిగతా నిధుల్ని నాయకులు సహా చేసావు. ఆ విషయాన్ని నేను ప్రశ్నిస్తే నన్ను నువ్వు కుదవ అసోసియేషన్ నుంచి తొలగించావు. అంటే ఇదేనా నువ్వు అధ్యక్షుడిగా ఉండి చేయాల్సిన పనులు? నీకు కొంచెమన్నా అసలు ఎవడబ్బు సొమ్ము నువ్వు ఈ విధంగా నిధులు దుర్వినియోగం చేసావు? నువ్వు మళ్ళీ వాళ్ళ అమ్మాయి గురించి మాట్లాడతా, అలేఖ్య గారంటే మా చెల్లెమ్మ లాంటిదని చెప్తూనే నువ్వు మళ్ళీ ఆ అమ్మాయిని కన్నీళ్ళు పెట్టిస్తావా? నీకు అసలు బుద్ధి ఉంది అసలు నీకు? మాట్లాడితే మాత్రం ఇక నుంచి నీ సంగతి మాత్రం తెలుస్తావు. నువ్వు అంత తేలిగ్గా నువ్వు వదిలే ప్రశ్న లేదు. నువ్వేదో పెద్ద గౌరవాన్ని నువ్వు నిలుపుకుంటే కాదు. ఇంకా చెప్పాలి నీ గురించి చాలా విషయాలు ఉన్నాయి. ఇక నుంచైనా నువ్వు ఇలాంటి వివాదాస్పద వాక్యం మానుకొని మర్యాదగా ఉంటే మంచిది. నారాయణ గారు, ఇప్పుడు మీరు నిజాయితీ అని చెప్పుకున్నప్పుడు మన కుల వ్యాపార సంఘ నిధులు పార్టీలకు వాడకూడదు. మరి నువ్వు ఏ యొక్క అధికారంతో అది ఎవడబ్బ సొమ్మని నువ్వు ఆ విధంగా ఖర్చు పెట్టావు? అది అసలు నీకు పత్తేనా? మన కుల వ్యాపారం వస్తే సమ వ్యాపారులకి ఏదైనా అధికారులు వస్తే వాళ్ళకే మనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఎందుకని వాళ్ళు గౌరవించడానికి టీయో కాపీ ఇస్తాము. అంతేగాని ఈ ఫ్లెక్సీలకి నువ్వు అడ్డగోలుగా రాస్తున్నావు. అసలు ఆ పుస్తకాల్లో ఏ విధంగా నువ్వు అట్లా ఖర్చు పెట్టావు? సభ్యుల ఆమోదం కూడా పొందలేదు నువ్వు. అడిగితే నన్ను ప్రశ్నిస్తే నువ్వు నన్ను అసోసియేషన్ తగ్గిస్తా. ఇరవై రెండు ఏళ్ళ సభ్యత్వం నాది, ఈరోజు నేను కొత్త వాడిని కాదు నేను. నువ్వు ఒక అధికారంలో పదవిలో ఉన్నప్పుడు ఎంతో గౌరవం హుందాగా ప్రదర్శించాలి. అలాంటివి ఏమీ లేకుండా నీ ఇష్ట ప్రకారం ఏదో నియంతలాగా ఎవరి ఆమోదం పొందకుండా ఇలాంటి పనులు చేయడం మంచిది కాదు. ఇక నుంచైనా మీరు జాగ్రత్తగా ఉంటే మంచిదని నేను కోరుకుంటున్నాను.